మొదటి గ్రీటింగ్స్ తెలియజేసిన తమ్ముడు డేవిడ్కి, అలాగే రెండో గ్రీటింగ్స్ తెలియజేసిన తమ్ముడు సురేష్కి, అలాగే ఇప్పుడు చక్కటి ప్రేయర్ చేసిన కెనడీ గారికి. నిజానికి మీ చుట్టాల పట్టాలతో సరదా గడిపే సమయాన్ని అన్నింటినీ పక్కన పెట్టి వాక్యంలో గడపాలని వచ్చిన మీ అందరికీ క్రీస్తునామం శుభములు. నిజానికి అన్నైనా ప్రేయర్ చేయమని ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడో నేను పల్సర్ బైక్ మీద తిరుగుతూ, అప్పటికే నాకు సరిగ్గా ఉద్యోగం రాలేదు. అలాంటి టైంలో చిన్న చిన్న వీధి మీటింగులు, సిమెంట్ రోడ్డు మీటింగ్స్ జరిగేవి, చిన్న టేబుల్ వేసుకొని. అప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా లేదు మనకి, ఎవరో కొన్ని మెసేజ్లు వాట్సాప్ కూడా లేదు అప్పటికి. అలాంటి టైంలో మరి ఎలా విన్నాడో నాకు తెలియదు, కానీ ఆ టైంలోని కెనడీ అని ఇప్పుడు ఎవరైతే ప్రేయర్ చేశారో ఆయన వచ్చి అప్పుడు ఎంకరేజ్ చేశాడు మమ్మల్ని, నీకు చాలా మంచి ప్రసంగికుడి భవిష్యత్తు నీకు ఉంది అని. కొంతమంది వ్యక్తులు ఉంటారంటే వాళ్ళు ఎప్పుడు ఒకేలా ప్రేమిస్తారు, వాళ్ళు మారరు. ఏమీ లేనప్పుడు నన్ను ఎంత గౌరవించి ప్రేమించాడో ఈరోజు ఎంత ఎదిగిన ఈ 13-16 సంవత్సరాల్లో మళ్ళీ అదే ప్రేమ, అదే పిలుపు, తమ్ముడు అని పిలుస్తాడు నన్ను. అందుకే నాకు ఒకసారి ఎందుకు ప్రేయర్ చేయించుకోవాలనిపించింది, అందుకే ఆయన ప్రేయర్ చేయమన్నాను. కొంతమంది వ్యక్తులు మన జీవితాలలో గుర్తుండిపోతారు, అలాంటి వ్యక్తుల్లో ఈ వ్యక్తి ఒకరు. సరే, ఇక వాక్యాన్ని విందాం. నూతన సంవత్సరానికి వచ్చి నూతనమైన విషయాలు ఏం జరగను కానీ చెప్పను కానీ జరిగిన పాత విషయాలు ఎత్తుతూనే రాబోతున్న నూతన సంవత్సరంలో మన విజన్ ఏంటో మనకు అర్థం అవ్వాలి. దయచేసి జాగ్రత్తగా వినండి. అందరం వల్లే టపాసులు పేల్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవడానికి కూర్చోలేదు మనం. వాళ్ళు ఎందుకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎందుకు టపాసులు పేలుస్తున్నారో కూడా తెలియదు. నాకు తెలిసి ఆ టపాసులు పేలుస్తున్నాడు ఈ సంవత్సరం అంతా బతుకుంటాడో లేదో కూడా తెలియదు. ఆ నెక్స్ట్ వీక్ ఆడి భవిష్యత్తు ఏంటో వాడు తెలియదు, వాడు ఎందుకు పాలిస్తుందో తెలియదు. ఎందుకంటే నలుగురు ఏది చేస్తే అది చేస్తుంటారు మనుషులు. ఎందుకు హ్యాపీ అవ్వాలి, ఎందుకు మనం రోజు రోజుకి దిగజారుతున్నాం, ఇవేమి వేరే చేసుకోవడం ఏమి తెలియదు. అందుకే వాళ్ళు ఎద్దేవా చేయడానికి, వాళ్ళ గురించి మాట్లాడడానికి ఈ సమయం వాళ్ళకు ఉపయోగించొద్దు. మనం సంఘము, సంఘానికి పెద్ద పిలుపు ఉంది. సంఘముగా మనం మాట్లాడుకోవాల్సిన కొన్ని బలమైన సంగతులు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా వినండి. జరిగిన విషయాల్లోంచి కొన్ని విషయాలు చూద్దాం. మీరు గమనిస్తున్నారు లేదో, గతించిన ఏడాదిలో ఎప్పుడూ లేనంతగా క్రైస్తవ్యం మీద దాడులు పెరిగాయి.
సంఘం మీద భయంకరమైన దాడి ప్రారంభమైంది. మీరు జాగ్రత్తగా చూడండి, తమ్ముళ్ళు ఇమేజ్లు చూపిస్తారు, నేను లెక్కలు గవర్నమెంట్ మాత్రం ఇచ్చిన అధికారిక లెక్కలు, ఇక అన్అఫీషియల్ లెక్కలు చాలా ఉన్నాయి, ఉన్న లెక్కలే నేను చెబుతున్నాను. ఒక స్క్రీన్ షాట్ చేస్తారు చూడండి. భారతదేశంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులు పెరిగాయి, పెరుగుతున్నాయి. కనబడుతుందా మీకు? వస్తుందా? చూడండి. 2023 మొదటి 8 నెలల్లో భారతదేశంలో క్రైస్తవులపై జరిగిన దాడుల సంఖ్య 525 పైగా జరిగాయట. ఇంకా నెక్స్ట్ స్క్రీన్ షాట్లో రికార్డ్ అయి ఉంటుంది చూడండి. రెండవది, సుమారు 642కు పైగా చర్చిలను కూల్చేశారట. కొన్ని లెక్కలు ఇంటర్నెట్లో మనకి ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇవ్వకూడదు. ఎందుకంటే క్రైస్తవులు అంటే ఎక్కడో తెలియని అదొక చిన్న చూపు ఉంది. కొన్ని లెక్కలు ఇవ్వలేదు. ఎంతమంది చనిపోయారంటే వేల మంది చనిపోయారు. కొన్ని ఇమేజెస్ చూపిస్తుంటాడు చూడండి, కొన్ని ఇమేజెస్ కనబడితే చూడండి. ఆ ఇమేజెస్ చూస్తూ నేను చెబుతున్న విషయాలు మీరు మనసును పెట్టండి. సుమారు 525 పైగా క్రైస్తవుల మీద దాడులు జరిగాయట. చనిపోయిన వాళ్ళ సంఖ్య అన్అఫీషియల్ గా కొన్ని సైట్స్ ఉన్నాయి, మీకు అవి నేను చూపించట్లేదు. కొన్ని వేల మంది చనిపోయారు, నగ్నంగా ఊరేగించేశారు, దారుణంగా పొడి చేశారు. ఒక మాటలో చెప్పాలంటే, ఈ మాట నాకు చెప్పినప్పుడు ఎప్పుడో నేను చెప్పాను, మళ్ళీ మీకు చెప్తాను. ఒక పాస్టర్ అమ్మ గారిని దారుణంగా బట్టలు ఇప్పేసి, తన వస్త్రాలన్నీ తీసివేసి, తన భర్త దగ్గరుండగానే, సౌండ్ తగ్గించు, తన భర్త దగ్గరుండగానే, వాళ్ళందరూ చూస్తుండగానే, ఊరంతా చూస్తుండగానే నగ్నంగా నడివీధుల్లో పాస్టర్ అమ్మ గారిని నడిపించేశారు. కొన్ని వీడియో చూస్తే బాధేస్తే చాలా కాలం క్రితం నుంచి, కొన్ని వీడియో చూస్తే బాధేస్తే చాలా కాలం క్రితం నుంచి వాళ్ళు ఎలా తమ మానాన్ని అడ్డు పెట్టుకోవాలో కూడా తెలియక సిగ్గుతో చచ్చిపోయారు. చివరికి ఆ రోజు కూడా వాళ్ళు ఊరేగిస్తే ఏమన్నా తెలుసా, పాత పాటలు ఉండేవండి, కోయిలమ్మ కోయిలమ్మ కన్నీరేలమ్మ అని మంచి బాగుండేవండి పాటలు. ఇప్పుడు పాటలు లేవు, మంచి పాటలు లేవు. అందులో కోయిలమ్మ అంటే సంఘం, సంఘాన్ని రచయిత క్రీస్తు పోలుస్తూ మాట్లాడతాడు. నువ్వెందుకు కన్నీరు గారుస్తున్నావు, నువ్వెందుకు కన్నీరు గారుస్తున్నావు అంటే కోయిలమ్మ అంటది, చెప్పులతో ఊరేగించారయ్యా, డప్పులు కొట్టారయ్యా, ముఖం మీద ఉమ్ములేశారయ్యా, ఎందుకమ్మా అని అడిగితే క్రీస్తు నమ్మినందుకు ఇదంతా చేశారయ్యా అంటే, ఆవిడ రచయిత పోలుస్తూ ఒక మాట అంటాడు వాక్య విసారంలో, ఆ ఉమ్ములే నీకు పూల జల్లులు, ఆ ముండ్ల కిరీటమే నీకు పూల మార్గము, ఏ చెప్పులు దండేసైతే నిన్ను ఊరేగించాడో అదే నడివీధుల్లో నీ ప్రియుడు ఒకరోజు వస్తాడు, ఈ కళ్ళన్నీ చూస్తుండగా నిన్నెత్తి పట్టుకొని అనేకులకు కనబడేలా నీకు బహుమానం ఇస్తాడమ్మా. ఇది సంఘం. సంఘానికి జరుగుతున్నది ఇంత తతంగం జరుగుతుంది.
వందల సంఖ్యలో దాడులు జరుగుతున్నాయి, వేల సంఖ్యలో జనాలు చనిపోతున్నారు. కొన్ని రాయబడిన లెక్కలు ఉన్నాయి, అవి చెప్పడానికి గవర్నమెంట్ ఇష్టపడదు. ఒకవేళ మనం చెప్పినా మన మీద లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. కొన్ని విషయాలు బాహాటంగా మాట్లాడడానికి లేదు. ఒకప్పుడు మీరు చూడండి, మీరు గమనించండి, క్రైస్తవులను తిట్టేవారు అన్యులు, క్రైస్తవులను తిట్టేవారు. ఒక నేరో మైండ్ ఏంటంటే మనకి చాలా కాలం వరకు అన్యులు తిడితే క్రైస్తవులు తిడతారు కానీ జీసస్ని తిట్టర్రా అనుకునేవారు. కానీ ఈ 2 yearsలో మీరు గమనిస్తున్నారు లేదో, జీసస్ని ఎన్ని మాట్లాడుతున్నారు, అక్రమ సంబంధానికి పుట్టారంటున్నారు, మరియమ్మని కాని మాట్లాడుతున్నారు, పరిశుద్ధాత్ముని ప్రేతాత్మని సంబోధిస్తున్నారు, యేసుప్రభు యొక్క నిలువు టంగిని ఆడపిల్ల సున్ని అంటున్నారు. ఒకప్పుడు క్రైస్తవుల మీద అనేవారు, ఇప్పుడు క్రైస్తవులు కదా అప్డేట్ అయిపోయింది దాడి. ఎంత అప్డేట్ అయిపోయిందంటే జీసస్ని ఎంత అవహేళన చేస్తున్నారు. తిరుపతిలో మొన్న 2023లో జరిగిన తతంగాలని చెప్తున్నాను. 2022, 2023, 2024 లేదా ఈ 2023, 2024 ఈ మూడేళ్ళలో జరిగిన తతంగాలని చెప్తున్నాను. మొన్న తిరుపతిలో ఏం జరిగింది? తిరుపతిలో ఏం జరిగింది? ఏమీ లేదు. వాళ్ళ బ్యాగుల్లో విద్యార్థులు బైబిల్ పట్టుకుని వచ్చారని యాజమాన్యం నిలదీసి కడిగేసి ఆ కాలేజీని లేదా ఆ గురువుల్నే బెదిరించి పడేశారు, దారుణంగా చేసేసారు. అరే బ్యాగుల్లో వాళ్ళ కొత్త నిబంధనలు కూడా పెట్టుకోకూడదు. నడుతున్న కాలేజీ ఎవరిది? కాలేజీ వాడు అడగలేదు. బ్యాగులు ఏదో పెట్టారని ఆ విద్యార్థులు ఎంత ఎద్దేవా చేశారో. సువార్త పుస్తకాలు పెట్టుకుంటున్నారు, బైబిల్ పెట్టుకుంటున్నారు. ఆ ప్రిన్సిపల్ టేబుల్ మీద ఒక సువార్త, నా జీవితం అనే ఒక టైటిల్ తో ఒక మారిన హాలీవుడ్, క్షమించండి, బాలీవుడ్ యాక్టర్ లైఫ్ స్టడీని ఒక సువార్త పుస్తకంగా రాసి అందులో పెట్టారు. ఆయన లైఫ్ స్టడీని చదువుతుంటే నిన్ను ఎవడు పెట్టమన్నాడు ఇదని అడుగుతున్నారు. అజిమాషీలు ఎక్కువైపోయాయి, దారి కాసి కొడుతున్నారు, ఘోరంగా కొడుతున్నారు, ఇంత దారుణంగా చర్చిలు పడగొడుతున్నారు. స్త్రీలపై సువార్త చేస్తున్న వారి మీద చేతులేసి మాట్లాడుతున్నారు. ఇంత ఇలా జరుగుతుంటే నడుతున్నాను, కొన్ని సంఘాలు కునికితీస్తున్నాయి, కొన్ని సంఘాలు లగ్జరీకి అలవాటు పడ్డాయి, కొన్ని సంఘాలు బాగా వినండి. ఒకవైపు క్రైస్తవ్యానికి ఎంత దాడి జరుగుతుంటే కొన్ని సంఘాలు చక్కగా ఏ నొప్పు లేకుండా కేవలం వాళ్ళు మాట్లాడుకునే దగ్గర చెప్పిన ఆశీర్వాదాలు, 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 బ్లెస్సింగ్స్, బ్లెస్సింగ్స్, 31st బ్లెస్సింగే, ఫస్ట్ బ్లెస్సింగే, ప్రతి సండే బ్లెస్సింగ్, ఎప్పుడు బ్లెస్సింగ్స్ కోసమే మాట్లాడుకుంటారు. కానీ క్రైస్తవం మీద జరుగుతున్న నొప్పుల కోసం ఎప్పుడు మాట్లాడుకోరు. ఆ శ్రమ కోసం ఎప్పుడు మాట్లాడరు, ఎందుకంటే వీళ్ళకి శ్రమ లేదుగా.
చూడండి, దాడులు పెరుగుతున్నాయి, రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇలాంటి బాగా వినండి. ఒకవైపు సుఖపడుతున్న సంఘాలు, మరొక వైపు తరమబడుతున్న సంఘాలు, మరొక వైపు తరమబడుతున్న సంఘాలు, మరొక వైపు సుఖపడుతున్న సంఘాలు. ఈ రెండింటి మధ్యలో న్యూ ఇయర్కి వచ్చేసాం మనం. ఈ రెండు పరిస్థితుల మధ్యలో ఇప్పుడు కొత్త సంవత్సరంలో అడుగులైపోతున్నాం. ఈ న్యూ ఇయర్ లో నేను అడుగుతున్నాను, నువ్వు ఏ సైడ్ స్టాండ్ తీసుకుంటావు? బ్లెస్సింగ్స్ కోసం ఎదురు చూస్తావా? ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తావా? ఒకవేళ అలాగే చూస్తే గుర్తుపెట్టుకో, బైబిల్ ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళని దేవుడు బ్లెస్ చేయనని చెప్పాడండి. కానీ అనుకుంటారు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు అలా వ్యవహరిస్తారు, వాళ్ళకి అలా చెప్పరు. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నాను, మనం బ్లెస్సింగ్స్ చెప్పడం మొదలు పెడితే ఈ కాంపౌండ్ వాళ్ళు సరిపోదండి, ఈ సెట్ సరిపోదండి. బ్లెస్సింగ్స్ అని లేదా స్వస్థతలని, అనాయింటింగ్ అని ఇలాంటి పదాలు ఉపయోగిస్తే ఎంతమంది పబ్లిక్ వస్తారో, ఎంతమంది కూర్చుంటారో, నొప్పి లేని ప్రసంగాలు చెప్తే ఎంతమంది వచ్చి కూర్చుంటారో. కానీ జనాలు ఎందుకు రారా చెప్పనా? ఒక స్టాండ్ ఉంది, దాని వైపు నిలబడమంటే నిలబడడం చాలా కష్టం. ఎప్పుడు ఏ మనుషుడిని ఏది కోరుకుంటారో చూస్తూనే వినండి. ఏం కోరుకుంటారో తెలుసా? చరిత్ర మీరు గమనించండి. ఏం కావాలి అంటే సమాధానం కావాలి 2025కి. ఏం కావాలి మీకు అని అడిగితే వాళ్ళు 2025 కావాలంటారు. దేవుని కృప కావాలి. ఇంకేం కావాలి? దేవుడు ఈ సంవత్సరం అంతా తన బలమైన చెప్పండి రెక్కల చాటున మమ్మల్ని దాచిపెట్టుకోవాలి. మా బిడ్డలు చదువుకుంటున్నారు, మా పిల్లలు పెళ్ళిడికి వచ్చారు, మా బిజినెస్లు, మా వ్యాపారాలు, మా వ్యాపారాలు, మా యొక్క ఉద్యోగాలు, ఇక ఏవైతున్నావో మా పనులు, మా ప్రయాణాలు, ఇదిగో మా కూలి పనులు, ఒకటేంటి రెండేంటి, ప్రతి విషయంలో మనుషులు కోరుకునేది ఏంటో తెలుసా? సమాధానం కావాలి, కృప కావాలి, దేవుడు ఎల్లప్పుడూ మాతో ఉండాలి. కానీ గమనించండి, కృప కావాలన్నా షరతులు వర్తిస్తాయి, సమాధానం కావాలన్నా షరతులు వర్తిస్తాయి. దేవుడు సదాకాలం నీ చేపట్టుకుని ఉండాలన్నా బైబిల్ చెబుతుంది, ఎలిపరేట్ గా చెబుతుంది, షరతులు వర్తిస్తాయి. ఏం షరతు? ఎవరు చేయబడతారు చేపట్టుకోడు ఆయన. కొన్నిసార్లు కావాలనే దేవుడు అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడు చెప్పనా? అదొక ధీమా పొద్దు ఉంటదండి మనకి. దేవుడి దగ్గర తీసుకునేదాకా ఒకలా ఉంటాం, తీసుకున్న తర్వాత అదో రకమైన ధీమా వస్తుంది చూసారా? మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే స్టార్టింగ్ లో సేవకు వచ్చినప్పుడు ప్రసంగం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్తారు. తొండ ముదురు ఊసరవెల్లి అవుతేనట నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడతారు చూసారా? అది ఎలా ఉంటాయి అనుకున్నారు? ప్రసంగికుడు ఎలా ఉంటే మరి వినేవాళ్ళు ఎలా ఉంటారండి? ప్రసంగికుడు ఎలా మాట్లాడితే వినేవాళ్ళు ఎలా ఉంటారు? ఎలా ఉంటారు? వచ్చినప్పుడు వచ్చేంత వరకు దగ్గరకు ఉంటారు. ఆ తీసుకున్న తర్వాత వెళ్దాంలే రేపు నుంచి అంటారు.
దేవుడికి ఒక స్టైల్ ఉంది, గుర్తుపెట్టుకోండి. బద్ధకాన్ని వదిలించడంలో కావాలని కొన్ని అనుమతిస్తాడు ఆయన. సంఘాన్ని చరిత్రను మీరు అబ్జర్వ్ చేయండి. సంఘాన్ని కొన్నిసార్లు దేవుడు కావాలనే కావాలనే అప్పగించేశాడు. భారతదేశ సంఘాలు నిద్రపోతున్నప్పుడు ఎప్పుడో నార్త్లో జరిగేవి ఈ గొడవలన్నీ ఎక్కడో నార్త్లో జరుగుతుంది దాడులన్నీ అనుకునేవాళ్ళు. ఇప్పుడు నార్త్లో కాదు, రాజమండ్రిలో కూడా జరుగుతున్నాయి. రాజమండ్రి ఈదుల్లో జరుగుతున్నాయి. ఈ రోజు జరుగుతున్నాను, ఎక్కడో రాజమండ్రి అనుకోకు, రేపు నీకు జరగవనుకుంటున్నావా? నాకు రావనుకుంటున్నావా? నీ మీదకి దాడి రాదనుకుంటున్నావా? నీ కుటుంబానికి ఏ నష్టం రాదనుకుంటున్నావా? ఇలానే చూస్తూ ఉండండి. కొన్ని రోజులకి వింతైన స్లోగన్స్ ఏమొస్తాయి చెప్పినా, క్రైస్తవులు ఇక్కడ ఉండడానికి వీల్లేదంటారు. ఆల్రెడీ వస్తున్నాయి, సాప కింద నీరులా పాగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు అడుగుతున్నాను, ఏంటి నీ న్యూ ఇయర్? ఏం అర్థమైందని న్యూ ఇయర్ అడుగుతున్నాను. ఎందుకు ప్రభా ఈ సంఘం మీద ఏకకూల వాడినన్నా ఏది చేయనన్నా ఎందుకు చేస్తా ప్రభా అంటే నెగ్లెక్ట్. సంఘానికి అదొక నీరసం వచ్చింది, సంఘానికి అదొక దరిద్రం వచ్చింది. ఎందుకంటే దేవుని చిత్తాన్ని జరిగించే పనిముట్టు ఈ ఆరిన నేల మీద ఏదన్నా ఉందంటే సంఘం. ఆ పనిముట్టుకే పని లేకుండా ఉంటే పనిమిట్టునే మళ్ళీ చెప్తున్నాను, దానికి ఉన్న బెండ్లన్నీ తీస్తాడు, గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో ఒక సామెత ఉంటది, సామెతలు చెప్తున్నా, బొక్కులు ఎరగొడతారంటారు సార్. బొక్కులు అంటే భూతం అనుకున్న, బొక్కులు అంటే ఎముకలని. బొక్కులు ఎరగొడతారంటే బద్దుకున్న వాళ్ళందరికీ తెలంగాణ స్లాంగ్లో చెప్పాలంటే బొక్కులు ఎరగొట్టడానికి దేవుడే అనుమతిస్తాడు, గుర్తుపెట్టుకో. ఎందుకు ప్రభు అని అడిగితే ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఏదైనా వనం మనకు తెలుసు, జాగ్రత్తగా నేను ముగిస్తాను. ఏదైనా వనం మనకు తెలుసు. ఏదైనా వనంలో ఆదాము అవ్వల్ని దేవుడు సృష్టించిన తర్వాత, ఆదామును తయారు చేసిన తర్వాత, ఆదామును గురించి మనం మాట్లాడుతున్నప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. ఆదాముకి ఇచ్చిన చక్కటి బహుమానం ఎవరండి? భార్య. భార్యను తీసుకున్న తర్వాత ఆయన భార్య యొక్క ప్రేమలో, భార్య యొక్క ఆ యొక్క సహవాసంలో పడిన ఆయన పనిని పక్కన పెట్టాడు. మళ్ళీ మర్చిపోవద్దు, మనము దేవుని పనిముట్టు, దేవుని పిల్లలు దేవుని పనిముట్టు. పనిముట్టులు పని చేయాలి, చేయకపోతే చేస్తాడు, తోంతాడు. ఆదామును చూడండి, భార్యనిచ్చాడు. భార్యనిచ్చిన తర్వాత ఏం చేశాడు? మన వారం మీకు చెప్పాను, సేద్యపరచుటకును కాచుటకును. మరొక వివరణ, కాచుట కంటే దాని అర్థం ఏంటంటే, ఇది ఇప్పుడు ఇలా చుట్టూ ఇలా ఒక సెక్యూరిటీ గేన్ అనే పదం వాడంగా చుట్టూ ఒక వలయంలో ఏర్పరిచి లోపల కావలసినవన్నీ పెట్టి ఆ లోపల మనం నివసించమని చుట్టూ రక్షణ వలయం వేసి కాయి అన్నాడంటే దాని అర్థం ఏంటంటే కాయలనేగా. ఎవరో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిదండి? ఆదాముదేగా. అసలు ఆదాము పర్మిషన్ లేకుండా లోపలికి ఏది రాకుండా ఉండడానికి చూసుకునేంత అధికారం ఎవరికి ఇచ్చాడండి? ఆదాముకేగా. కానీ ఆదాము ఏం చేశాడు చెప్పండి?
దేవుడిచ్చిన బహుమానం తీసుకుని పద్యాలు పాడుకుంటూ తిరుగుతున్నాడు. ఏం పద్యాలు? డ్యూయెట్లు. నా ఎముకలో ఎముకవి, నా మాంసంలో మాంసవి, నాలో నుంచి వచ్చావు కనుక ఫస్ట్ నేమ్ సౌండ్ నాదే, నారివు నువ్వు అన్నాడు. నాలో నుంచి వచ్చిన నారివు నువ్వు, నా శరీరము నువ్వు, నా ఎముకవు నువ్వు. ఆవిడ పొగుడుకుంటూ తిరుగుతున్నాడు. ఆ తిరుగుతున్నప్పుడు గమనించండి, ఈయన పని అంటే సేద్యపరచుట కాచుట, సేద్యపరచుట కాచుట, భార్యను కూడా సంరక్షించుట, ఆమెను కుటుంబాన్ని కాపాడుకుంటూ దేవుడిచ్చిన పనిని కాపాడుకోవాలి. ఇది వర్క్. ఈ రెండు చేయాలి. ఈయనేం చేశాడు? ఇచ్చిన బహుమానం వైపు చూస్తూ మురిసిపోతూ ఉన్న పనిని గాలి కుదిరితే సరిగ్గా అదే టైంలో శోధకుడు లోపలికి వచ్చాడు. మీకేమర్థమవుతుంది అంటే శ్రమ, శోధన, కీడు, సాతాను ఏదన్నానండి, ఇబ్బంది, నష్టము ఏ టైంలో వస్తుందో తెలుసా? దేవుడు ఆల్రెడీ నీకు ఏదో ఒకటి ఇస్తాడు. ఆ ఇచ్చిన దాన్ని నువ్వు సరిగ్గా ఉపయోగించి దేవుని పనిని మర్చిపోకుండా ఆయన పనికి నువ్వు కనెక్ట్ అయి ఉంటే, బాగా వినాలి, మళ్ళీ నీకు నష్టం రాకుండా దేవుడు చూసుకుంటాడు. మళ్ళీ నష్టం రాకుండా చూస్తాడు. కానీ మనం ఏం చేస్తాం? దేవుడిచ్చిన బహుమానాన్ని తీసుకుని ఆ బహుమానంతో మనం ఏదైతున్నామో దేవుడిచ్చిన పనిని నెగ్లెక్ట్ చేస్తాం. అదే టైంలో ఏం జరుగుతుందో తెలుసా? శోధకుడు మన లైఫ్లోకి వచ్చేస్తాడు. చాలా మంది అనుకుంటారు 2024లో ఇంకా నాకు నష్టాలు జరిగాయి, 2025లోకి జరగకూడదంటే secret ఉంది ఒకటి. జరగకూడదంటే కొన్ని పాటించాలి. జరగకూడదంటే ఎందుకంటే ఆదామును గమనించు, మొదటి కుటుంబాన్ని గమనించు, ఆయనకి ఇచ్చిన బహుమానాన్ని పొగుడుకుంటూ తిరిగాడు. అసలు పని కాదు. అంటే దేవుని పని వదిలితే ఒకడికి దొరుకుతాం. ఎవరికి చెప్పండి? శోధనకు దొరుకుతాం, శోధకుడికి దొరుకుతాం. దేవుని పనిని, అది ఏ పని నీకు తెలుసు. నీ లైఫ్ లో దేవుడు నీకు ఏ పని ఇచ్చాడు నీకు తెలుసు. దేవుడు నీకు ఏ పని, ఏ పాత్ర పోషించమని నిన్ను సంఘంలో ఒక రాయిలో రాయిగా నిన్ను పెట్టాడు నీకు తెలుసు. ఆ పని ఏం చేస్తున్నావు? పర్లేదులే అని తిరుగుతున్నావా? లేకపోతే దేవుడు ఇటీవల కాలంలో నీకు ఏమన్నా ఆశీర్వాదం ఇస్తే ఆ ఆశీర్వాదాలు చూసుకుని మురిసిపోయి పద్యాలు పాడుకుంటూ తిరుగుతున్నావా? 25 అదిరిపోవాలంటే గుర్తుపెట్టుకో, 25లో దేవుని యొక్క సమాధానం, కృప నీతో ఉండాలంటే షరతు ఒక్కటే రాసి పెట్టుకో. ఆ షరతు ఏంటో తెలుసా? ఆయన ఇచ్చింది ఏదో ఉంటుంది, నీ అకౌంటబిలిటీ ఆయనకి నీకు, అది మెయింటైన్ చేస్తే 25 నీకు సమాధానం కలుగుద్ది. రెఫరెన్స్ చూద్దామా? యోహాను సువార్త, యోహాను సువార్త, యోహాను సువార్త 20 అధ్యాయం, యోహాను సువార్త 20 అధ్యాయం 21వ వచనం.
అప్పుడు యేసు, మరలా మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను ప్రకారము
తండ్రి నన్ను పంపిన ప్రకారము
నేనును మిమ్మల్ని పంపుచున్నానని
నేనును మిమ్మల్ని పంపుచున్నానని.
వారితో చెప్పెను.
ఏంటంటే చదివితే ఏమర్థమైంది? తండ్రి నన్ను పంపాడు, నేను మిమ్మల్ని పంపుతున్నాను. పంపే ముందు ఒక మాట చెప్తున్నాను, పంపుతున్నప్పుడు మీకు సమాధానం ఉండాలని నేను కోరుకుంటున్నాను. నీకు సమాధానం ఎప్పుడు ఉంటుందంటే నేను పంపిన పని మీరు సక్రమంగా చేసినప్పుడు చెప్పండి సమాధానం ఉంటుంది. అంటే వర్క్ is equal to చెప్పండి పీస్ఫుల్ లైఫ్ దొరుకుతుంది అనమాట. అంటే నువ్వు పని చేస్తేనే నీకు సమాధానం, నీకు పని చేస్తేనే సమాధానం. నువ్వు పని చేయవు. సంఘానికి రావడమే పని అనుకుంటున్నావా? కూర్చోవడమే పని అనుకుంటున్నావా? వెళ్ళడమే పని అనుకుంటున్నావా? ఇదేనా దేవుడి పని అంటే? పని అంటే ఇది కాదు. 25 అవుతుంది, 23 అయ్యింది, 24 అయ్యింది, 25లోకి రాబోతున్నావు. ఏంటి నీ పట్ల ఆయనకున్న ప్రణాళిక? అందుకే అంటున్నాడు శిష్యులు పంపుతూ, మళ్ళీ చదువుదాం ఒకసారి, గమనించండి.
అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక.
అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక, మరలా మీకు సమాధానం కలుగును గాక. ఇప్పుడు అడుగుతాను, ఈ రెఫరెన్స్ లో చూడండి, 25లో మనకి సమాధానం కలుగును గాక, 25లో మనకి సమాధానం కలుగును గాక. ఇప్పుడు అడుగుతున్నాను, 25లో మనకి సమాధానం కలగాలంటే మనం ఎక్కడికి కదలాలి? ఆ రెఫరెన్స్ లో వచ్చే చూడండి, మన 25లో మనకి సమాధానం దొరకాలి అంటే మనం ఎక్కడికి కదలాలి? నా ఇల్లు, నా గడప, నా బిడ్డలు, నా సంసారం, నా వ్యాపారం, నా ఉద్యోగం, నా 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 అని చచ్చిపోక చెప్పండి, నేను దేవుని కొరకు కదలాలి. అప్పుడు నా లైఫ్కి సమాధానం. మనకి తెలియదు సీక్రెట్. మనకి నా జీవితానికి ఎందుకు సమాధానం దొరకట్లేదంటే నెగ్లెక్ట్ ఉన్నావు దేవుళ్ళు. ఎందుకు నువ్వు చేసే పని రోజు రోజుకి వెనకబడిపోతుంది. ఈ పని వంకెట్టుకుని అసలు పని మానేస్తావు, అందుకే ఈ పని కూడా జరగదు నీకు. ఎందుకు నీ కుటుంబంలో రోజు రోజుకి ఎంత దిగజారుడు వ్యవహారాలు? ఎందుకంటే నీ కుటుంబానికి ఇచ్చే ఇంపార్టెంట్ నువ్వు దేవునికి ఇవ్వట్లేదు, అందుకే నీ కుటుంబానికి సమాధానం లేదంటే నీకు సమాధానం దొరకాలి అంటే ఒకటే సీక్రెట్, ఆయన నీకు ఇచ్చిన వర్క్ ఏది ఉంటుందో సక్రమంగా చేయి. అదేదో ఏ వర్క్ చేసినా దాని సువార్తను ఎలిబ్రేట్ చేయడానికి అది ఏదైతే ఉందో దాన్ని చేయి. సమాధానం కావాలా? వర్క్ చేయి. సమాధానం కావాలా? పని చేయి. సమాధానం కావాలా? దేవుడి చిత్తము జరిగించు. సమాధానం కావాలా? దేవుడి యొక్క చిత్తంలో నీ పాత్ర ఏంటో గుర్తించి 24లో చేయలేనివి 25లో ఏం చేయాలో ఒకసారి జ్ఞాపకం చేసుకో. స్టార్టింగ్ లో ఉండేవాడు కాదు, అంతకుముందు ఎలా ఉండేవాడు కాదు. ఈ రెండేళ్ళు లేదా గతించిన ఏడాదులు ఎలా ఉన్నావు నాకన్నా నీకే బాగా తెలుసు. తెలీదా మన గురించి? మనకి గతించిన ఏడాది కన్నా ప్రేయర్ లైఫ్ ఎలా ఉందో మనకు తెలుసు, బైబిల్ స్టడీ ఎలా ఉందో మనకు తెలుసు, సహవాసంలో ఎంత ఇన్వాల్వ్ అవుతున్నామో మనకు తెలుసు, దేవుని పని ఏమాత్రం భుజాల మీద కట్టుకో అన్నీ తెలుసు. నడుతున్నాను తెలిసి తెలిసి కావాలని ఈ మధ్య ఎక్కువ సుఖం మరిగావో, ప్రేయర్ తగ్గిస్తున్నావు, బైబిల్ స్టడీ తగ్గిస్తున్నావు, సహవాసం తగ్గిస్తున్నావు. ఏం అలవాటు అవుతుంది ఈ మధ్య నీకు?
చాలా తగ్గిస్తున్నావు. అడుగుతాను, ఒకప్పుడు అరగంట ప్రేయర్ చక్కగా గడిపేవాడివి, గంట వాక్యం చక్కగా వినేవాడివి, చక్కగా నడిచేదానివి. అడుగుతున్నాను, ఏమైంది ఈ మధ్య? దాన్నే మార్పు అంటారు, గుర్తుపెట్టుకోండి. అది ఎప్పుడైతే తగ్గిందో దేవుడు అన్నాడు మీకు సమాధానం దొరకదు. సమాధానం దొరకాలి అంటే నేను చెప్పింది చెయ్యండి, సమాధానం దొరుకుతుంది. రెండవ వచనం చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 28వ వచనం, రెండవ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం,
మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన
మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గూర్చి.
దేవుని కృప విషయమైన ఏర్పాటును గూర్చి మీరు విని ఉన్నారు.
ఏమర్థమైంది? బాగా వినాలి. సమాధానం దొరకాలంటే చెప్పాలి, కదలాలి ఆయన పనిలోకి. పౌలు గారు అంటున్నారు, దేవుని కృప నాకు ఎప్పుడు వచ్చిందంటే ఈ సంఘానికి నేను పోషించాల్సిన పాత్ర నేను పోషిస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన గొప్ప బహుమానం చెప్పండి, కృప అంటున్నాడు. 2025లో మళ్ళీ చెప్తున్నాను, నీకు కృప కావాలి, నీ కుటుంబానికి నీకు కృప కావాలి అంటే 2025కి చెప్పాలి, దేవుడు సంఘమును బట్టి నీకు ఇచ్చే కృప ఏది ఉంటుంది, ఆ కృపను కాపాడుకో. అంటే ఏది మీరు కదపండి, సమాధానం కావాలన్నా సంఘంతో ఇన్వాల్వ్ అయి ఉండాలి, కృప కావాలన్నా సంఘంతో ఇన్వాల్వ్ అయి ఉండాలి. ఇన్వాల్వ్ అయిన తర్వాత ఏం చేయాలి? ఇక్కడ నేర్చుకున్న 4 మాటలు నీ చుట్టూ ఉన్న సమాజానికి, నష్టపోతున్న సమాజానికి 4 ముక్కలు నీ సృష్టికర్త కొరకు చెప్పాలి. అప్పుడు నీ జీవితానికి సమాధానం, అప్పుడు నీ జీవితానికి కృప. అందుకే పౌలు గారు అంటున్నాడు, మిమ్మల్ని బట్టి నాకు కృప, మిమ్మల్ని బట్టి నా కృప అంటే ఏంటి? మీ కొరకు నేను సువార్త చేస్తున్నాను కనుక, మీ కొరకు నేను కష్టపడుతున్నాను కనుక, సంఘమైన మీ కొరకు నా లైఫ్ను పెట్టుబడిగా పెడుతున్నాను కనుక దేవుడు నాకు ఏమిస్తున్నాడు? కృపణిస్తున్నాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, లైఫ్ లో ఎదగాలి అంటే ఈ సీక్రెట్స్ మర్చిపోకండి. దేవుణ్ణి పని చేస్తే నీకు సమాధానం ఉంటుంది. దేవుని యొక్క సంఘం కొరకు నువ్వు ఏదో ఒక పాత్ర పోషిస్తే దేవుని కృప నీకు ఎల్లప్పుడూ తోడై ఉంటుంది.